Hi friends, welcome to my channel. All friends, good evening friends. ఈ వీడియోలో ములకలచెరువు మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. నిన్నటి మీద కొద్దిగా ధరలు అయితే పర్వాలేదు ఫ్రెండ్స్. ఎలా ఉన్నాయని తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ ములకలచెరువు మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. ఈ ములకలచెరువు మార్కెట్ ఈరోజు వచ్చిందను ఆదివారము 24వ తారీఖున 8వ నెల 2025వ సంవత్సరం. ఈ టాప్ ధర అయితే కనుక 730 రూపాయలు అయితే పడింది ఫ్రెండ్స్. అలాగే ఇంకా మార్కెట్ అయితే కనుక చాలా వరకు అయితే ఉంది. ఎక్కువగా 600, 650, 500, 550, 600 పైన ఎక్కువగా పడినాయి ఫ్రెండ్స్. లాట్లు ఎక్కువ లాట్లు అయితే కనుక 600 పైనే పడినాయి. తర్వాత వచ్చింది పొడికాయలు, మచ్చకాయలు అయితే 200 వరకు అయితే టాప్ ధరలో పడినాయి. ఈ రోజు అయితే కనుక ములకలచెరువు మార్కెట్ టాప్ అండ్ టాప్ 730. ఇంకా మార్కెట్ అయితే కనుక చాలా వరకు అయితే ఉంది ఫ్రెండ్స్. మార్కెట్ రేటు కానీ పెరిగితే కనుక మరొక వీడియోలో తెలియజేస్తాను. ఇప్పుడు వరకు జరిగిన ఏలంపాట్లో 730 రూపాయలు టాప్ ధర. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి, షేర్ చేసి, కామెంట్ చేయండి. Thank you for watching.